రెడ్డిపాళెంలో ఈనాం గ్రామంగా ఉండి 250 మంది రైతులు భూములు ఈనాం నుండి పట్టా భూమిగా మార్పు చెందక, పాస్ పుస్తకాలు లేక, రెవెన్యూ రికార్డులలో పేర్లు చేరక, ఎటువంటి పరిహారాలు బెనిఫిట్స్ పొందక ఇబ్బందులు పడుతున్న రైతులకు రీసర్వే పూర్తి చేసి ఈరోజు నా చేతుల మీదుగా మీకు పట్టాలు ఇస్తున్నాం. దాదాపు 60 సంవత్సరాలు మా సుబ్బారెడ్డి కానీ, మా రమణన్న కానీ, మల్లికార్జున కానీ, సేనయ్య కానీ, గ్రామంలో ఉన్న పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా దీనిని చేపట్టండి, ఇది చాలా అవసరం, రైతులందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారని చెప్పిన దాని మీద కలెక్టర్ గారితో మాట్లాడి, జేసీ గారితో మాట్లాడి చాలా దఫాలు సర్వేలను కేటాయించి చాలా ఇబ్బందులు పడ్డాం. ఎలాగైనా సరే పూర్తి చేసి ఈరోజు మీ చేతుల్లో పెడుతున్నాం. భూములున్నా కూడా లోన్లు తీసుకోలేని పరిస్థితి, అమ్ముకోలేని పరిస్థితి, ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు కూడా రావడం లేదు. ఈరోజు మనం ఈ పట్టాలు ఇచ్చిన దానివల్ల మీకు అన్నీ కూడా లబ్ధి పొందుతారు, ప్రభుత్వం నుంచి వచ్చేవి కూడా మీకు వస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారిని మనం అభినందించాలి. చాలామంది ముఖ్యమంత్రులను మీరు చూశారు, ఉమ్మడి రాష్ట్రంలో చూశారు, ఈ కొత్త రాష్ట్రంలో ఒక ఎత్తుబారుణ్ణి చూశారు. ఎవరు కూడా రైతుల మీద దృష్టి పెట్టి ఈ అసైన్డ్ భూములు కానీ, చుక్కల భూములు కానీ, ఈరోజు మీకు ఇస్తున్నటువంటి పట్టాలు కానీ ఏ ముఖ్యమంత్రి కూడా దృష్టి పెట్టలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపుతో రైతులందరూ సంతోషంగా ఉండాలి, రైతులు బాగుంటేనే దేశం బాగుంటుంది అని చెప్పి ఆలోచించి ఈ నిర్ణయాలు తీసుకొని మీరు పడుతున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగించాలని చెప్పి నిర్ణయం తీసుకొని ఆంధ్ర రాష్ట్రంలో 22A కింద దాదాపు 35 లక్షల ఎకరాలు చుక్కల భూములను నిషేధిత భూముల జాబితా నుండి తొలగించి రైతుల కళ్ళల్లో ఆనందం చూసిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ 4.5 సంవత్సరాలలో కనబడని ఇతర పార్టీల నాయకులంతా కూడా ఎలక్షన్లు వస్తున్నాయని మీ వద్దకు వస్తున్నారు. దీనిని మీరు గమనించాలి. ఈ 4.5 సంవత్సరాలలో మీ మధ్య ఎవరున్నారు, మీ కష్టాల్లో ఎవరు భాగస్వాములైనారు, మీకెవరు సంక్షేమ పథకాలు ఇచ్చారు, ఇవన్నీ కూడా మీరు ఆలోచించుకోవాలి. మీ కుటుంబ సభ్యులు కూర్చొని పెద్ద కరోనా వచ్చింది, ప్రపంచమంతా విలయతాండవం చేసింది, ఎక్కడికక్కడ భయపడిపోయినారు అందరూ కూడా. ఆ టైంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మీ పథకాలు ఆపలేదు, మీ పథకాలు ఇచ్చారు, మీకు అండగా నిలబడ్డారు. నేను కానీ, మా పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, అధికారులు కానీ, ఆశా వర్కర్లు కానీ, వాలంటీర్స్ కానీ, ఏఎన్ఎంలు కానీ, డాక్టర్స్ కానీ, ప్రతి డిపార్ట్మెంట్ అధికారులు మీ మధ్య మేము ఉన్నాం. మా ప్రాణాలు పోతాయని చెప్పి ఇళ్లలో దాక్కోలేదు. మీకు ధైర్యం చెప్పేదానికి ప్రతి ఊరు తిరిగాం, ప్రతి గ్రామం వెళ్ళాం. ఆఫీసర్స్ అందరూ రోడ్ల మీదే ఉన్నారు, వాలంటీర్స్ అందరూ కూడా పసిబిడ్డలైనా రోడ్ల మీదే ఉండి గ్రామాల్లో పర్యటిస్తూ మీకు ధైర్యం చెప్పాం. ఎప్పుడూ కనబడని నేతలు 4.5 సంవత్సరాల తర్వాత ఎలక్షన్స్ వస్తున్నాయని రకరకాల చొక్కాలు వేసుకొని మీ దగ్గరకు వస్తున్నారు. మీ మనస్సాక్షికి వదిలేస్తున్నాను, మీ గుండె మీద చెయ్యి వేసుకొని ఆలోచించుకోండి. ఎవరు మీ మధ్య ఉన్నారు, ఎవరు మీకు చేశారు? దాదాపు 2,75,000 కోట్లు ఆర్థిక పరిస్థితి రాష్ట్రంలో బాగలేకపోయినా మీకు చెప్పిన మాట ప్రకారం మీరు అడగకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇచ్చారు. ఈ గ్రామానికి వస్తే నా తమ్ముడు సుబ్బారెడ్డి, నా తమ్ముళ్ళు మల్లికార్జును, అందరూ, సీనయ్య, చాలామంది ఉన్నారు, రమణన్న, అందరూ ప్రజల మధ్య ఉన్నారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, దాదాపు 60 సంవత్సరాల నుంచి మీకు రాని పట్టాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారిని మర్చిపోవద్దు. ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదు రైతులకి మన రాష్ట్రంలో చేసినట్లుగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్లుగా. ఎలక్షన్స్ వస్తున్నాయి, రకరకాల పగటి వేషగాళ్ళు వస్తున్నారు, నమ్మబాకండి. మీకెవరైతే పనిచేశారో మీ మనస్సాక్షిగా వదిలేస్తున్నా, ఏదో డబ్బు ఇస్తారంట, 2,000 ఇస్తారంట, 3,000 ఇస్తారంట, 5,000 ఇస్తారంట, తీసుకోండి. ఓటు మాత్రం ఫ్యాన్ గుర్తుకేయండి. అక్రమంగా సంపాదించిన డబ్బే అది. ఈరోజు మరలా సూట్ కేసులతో ప్రజల రైతులకు అండగా నిలబడి ఈరోజు అన్ని కార్యక్రమాల్లో రైతులకు పెద్దపీట వేశారు. 1976 నుండి 2003 మధ్యలో రైతులకు ఇచ్చిన అసైన్మెంట్ భూములపై అసైన్ దారులకు కూడా లేదా వారు మరణించినచో వారి కుటుంబ సభ్యులకు కూడా ఫ్రీ హోల్డ్ రైట్స్ కల్పించాం. అదేవిధంగా గతంలో వ్యవసాయాలకు మాత్రమే ఉపయోగించే ఈ భూములను నిషేధిత జాబితా నుండి తొలగించి రిజిస్ట్రేషన్కు వెసులుబాటుతో వ్యవసాయేతర రంగాలకు కూడా ఉపయోగించే విధంగా అవకాశం కల్పించాం. మన నియోజకవర్గంలో అసైన్ భూములు బుచ్చిరెడ్డిపాళెం మండలంలో 113 మందికి ఇచ్చాం. కోవూరు మండలంలో ఇంతకుముందు 12 మందికి ఇచ్చాం. విడవలూరు మండలంలో 42 మందికి ఇచ్చాం. ఇందుకూరుపేట మండలంలో 107, మొత్తం 274 మందికి ఇంతకు ముందే మనం ఇవ్వడం జరిగింది.
విడవలూరు మండలంలో కూడా 50 సంవత్సరాల నుంచి ఈనాం భూములను సైతం నిషేధిత జాబితా నుంచి తొలగించి 89 మందికి రిజిస్ట్రేషన్ సౌకర్యం కల్పించాం. అదేవిధంగా సంక్షేమ పథకాలు, ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేస్తానే ప్రజలెవరు కూడా ఫలాని పథకం మాకు కావాలని అడగలేదు. దాదాపు 33 పథకాలు 2,75,000 కోట్లు డైరెక్ట్గా విజయవాడ నుంచి బటన్ నొక్కితే మీ అకౌంట్స్లో చేరాయి. దాదాపు మన పోతిరెడ్డిపాళెం పంచాయతీకి తీసుకుంటే సంక్షేమ పథకాలు ఈ 4.5 సంవత్సరాలలో 17,76,64,000 పడ్డాయి. దీంట్లో డైరెక్ట్గా బటన్ నొక్కి వేసింది, అదేవిధంగా నాన్ డీబీటీ కింద 8,24,000. ఒక్క పోతిరెడ్డిపాళెం పంచాయతీకే మనం 25,76,93,000 ఇచ్చున్నాం. వాళ్ళకి కొత్తగా ఒక ఆయన దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్. అందువల్ల ప్రజలు రాజకీయ నాయకుల కన్నా తెలివిగల వాళ్ళు. అందువల్ల మీరు ఆలోచించి మీకు జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలతో పాటు దాదాపు ఈ గ్రామంలో 250 మందికి పట్టాలు ఇస్తున్నాం. ఒక్క ఓటు అవతలకు పోకూడదు. దాదాపు సంక్షేమ పథకాలు 25